గణేష్ మహారాజ్ కి జై. పిల్లలు, వినాయక చవితి వచ్చేస్తుంది. మరి స్వామికి ఆహ్వానం పలికేందుకు సిద్ధమేనా? స్టాల్స్ ఏర్పాట్లు ఎంతవరకు వచ్చాయి? తొందరపడండి మరి, సమయం లేదు మిత్రమా. స్వామి మూషిక వాహనం అధిరోహించి భూలోకానికి వచ్చేస్తున్నారు. మరి మనం ఘనంగా స్వాగతం అందించాలి, గుర్తుందా? అలా అని ఇది మీ ఒక్కరి పండగే కాదు సుమా, ఇది కేవలం అందరి భారతీయులందరి పండగ. వయసుతో సంబంధం లేకుండా కులమతాలకు అతీతంగా జరుపుకునే పండగ బహుశా ఇది ఒక్కటి ఉందేమో. దేశ విదేశాల్లో ఉండే భారతీయులు, వీధి వాడల్లో పెద్ద పెద్ద భవనాలు, అపార్ట్మెంట్స్, విల్లాస్లో ఉండేవారు ఒక దగ్గరేంటి, మొత్తం తొమ్మిది రోజుల పాటు ఆటపాటలతో కోలాహలంగా ఉంటుంది. మన సంస్కృతి సాంప్రదాయాలు ఒక తరం నుంచి మరొక తరానికి అందించే హిందూ మత ఔన్నత్యం ఈ నేలపై సుస్థిరంగా ఉండేటట్లు చేయవలసిన బాధ్యత పెద్దలందరిపైన ఉంటుంది. మన పిల్లలకు ఏది తప్పు ఏది ఒప్పు అనేది తెలియజేయాలి. ముఖ్యంగా చిన్ననాటి నుండి దైవభక్తి అలవడేటట్లు చేస్తే వారు చెడు మార్గం వైపు వెళ్ళరు. తల్లిదండ్రులను, చుట్టూ ఉన్నవారిని ప్రేమిస్తారు. ఈ వినాయక చవితి పండుగ పిల్లలకు తప్పనిసరిగా ప్రోత్సహించండి. గణపతిని అనుగ్రహాన్ని పిల్లలకు అందించండి.